NTR గారికి కాదు, it's very much important film to four people.
Koratala Siva గారు also.
One for NTR గారు to maintain his hit streak. Koratala గారు ఆచార్యతో ఏదైతే దెబ్బ పడిందో ఈ సినిమాతో he has to prove himself again.
Correct.
And ఇంకో టూ మోస్ట్ ఇంపార్టెంట్ పీపుల్ ఏంటంటే, వన్ అనిరుద్ధ్ గారు. అనిరుద్ధ్ గారికి అంటే జెర్సీ అండ్ గ్యాంగ్ లీడర్ లాంటి సినిమాలతోటి ఇక్కడ ఆడియో అండ్ సినిమా హిట్ అయినా ఒక స్టార్ హీరో పెద్ద అజ్ఞాతవాసి లాంటి సినిమాకి సినిమా ఆడలేదు.
Established himself. అవును. అవును.
సో ఇప్పుడు మళ్ళీ ఒక స్టార్ హీరో బిగ్ ఎన్టీఆర్ గారు లాంటి సినిమాకి ఇస్తున్నారు.
అవును.
సో ఇది హిట్ అవ్వడం అనిరుద్ధ్ కూడా very much important.
అవును. Essential.
And the fourth person is Janhvi Kapoor, the first debut film in Tollywood.
అవును. అవును.
ఆవిడకి కూడా it will be a first step in Telugu film industry.
అవును. no. No. అవును.
And Sridevi గారి లెగసీని క్యారీ చేయాలి.
అవును.
and Yeah, exactly.
She has to prove her mettle. అవును.
ఇప్పుడు శ్రీదేవి గారు యాక్చువల్లీ ఆ టైంలో కంప్లీట్ ఆల్ ఇండస్ట్రీస్లో హిందీ, Telugu, తమిళ్, కన్నడ, మలయాళం అన్ని ఇండస్ట్రీలో నెంబర్ 1గా ఉన్న one and only heroine Indian film history Sridevi గారు.
హ్మ్. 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 శ్రీదేవి గారు. అవును.
ఏ హీరోయిన్ లేరు, కంప్లీట్ ఆల్ అన్ని ఇండస్ట్రీని రూల్ చేశారు ఆవిడ. సో ఆవిడ లెగసీని క్యారీ చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు జాహ్నవి కపూర్ గారి మీద కూడా ఉంది.
అవును. అవును.
సో this film hit అన్నది these four పీపుల్కి వెరీ క్రూషియల్, పర్టికులర్లీ కొరటాల శివ గారు to prove himself again.
అవును. అవును.